CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీది చారిత్రక విజయం. చిత్తూరు గాంధీ విగ్రహం వద్ద జరిగిన విజయోత్సవ కార్యక్రమంలో బీజేపీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు జగదీశ్వర్ నాయుడు మాట్లాడుతూ ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో 48 స్థానాల్లో ఆధిపత్యం పొంది అధికార పీఠాన్ని సాధించడం ఒక చారిత్రక విజయం అని తెలిపారు. బీజేపీ సీనియర్ నాయకులు చిట్టిబాబు కొల్లా మాట్లాడుతూ అవినీతి, లిక్కర్ స్కాములు ఆప్ ప్రభుత్వాన్ని కూలదోసిందని, ఢిల్లీ ప్రజలు ప్రజాస్వామ్య పరిపాలనను, డబుల్ ఇంజన్ సర్కారును కోరుకున్నారని తెలిపారు. పేద ప్రజల అభివృద్ధికి పనిచేస్తాం, మురికివాడల అభివృద్ధిని చేపడుతాం, నగర కాలుష్యాన్ని రూపుమాపుతాం అని నరేంద్ర మోదీ బీజేపీ ఇచ్చిన హామీని ప్రజలు నమ్మారు. మాజీ ఎంపీ దుర్గా రామకృష్ణ మాట్లాడుతూ వికసిత ఢిల్లీ సంక్షేమ ప్రభుత్వానికి ప్రజలు మద్దతు పలికారు. ఢిల్లీ ప్రజలకు ధన్యవాదాలు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు జగదీశ్వర్ నాయుడు, దుర్గా రామకృష్ణ, చిట్టిబాబు కొల్లా, అట్లూరి శ్రీనివాస్, రాజేందర్ నాయుడు, రవికుమార్, రాంభద్ర, మోహన్ నాయుడు, రెడ్డి మస్తాన్ షంషీర్, బాబు పాండియన్, దామోదర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్వీట్లు పెట్టు మీ అధ్యక్షులకి. అధ్యక్షులు స్వీట్ పెట్టు.
దేశ రాజధాని ఢిల్లీ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల ఫలితాలు వెలువడడం జరిగింది. ఏదైతే గత 25 సంవత్సరాలుగా కాంగ్రెస్ ఆప్ పరిపాలనలో ఢిల్లీ ప్రజలు అష్ట కష్టాలు అనుభవించారు. ఢిల్లీ అంటే మా జాగీరు, మేము తప్ప ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలుపు అసాధ్యమని కాంగ్రెస్ ఆప్ ఇన్ని రోజులు భ్రమల్లో ఉన్నాయి. వాటన్నిటినీ పటాపంచలు చేస్తూ వారి అవినీతి సామ్రాజ్యాన్ని కూకటి వేళ్లతో ప్రకటిస్తూ ఈరోజు ఢిల్లీ ప్రజలు చారిత్రాత్మకమైన తీర్పునిచ్చారు. చాలా స్పష్టమైన మెజారిటీతో భారతీయ జనతా పార్టీ మీద, నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద, డబుల్ ఇంజన్ సర్కారు అభివృద్ధి పైన నమ్మకంతో ఈరోజు భారతీయ జనతా పార్టీని అఖండ విజయంతో ఢిల్లీ ప్రజలు గెలిపించడం జరిగింది. దేశ రాజధాని ఢిల్లీలో, సెంట్రల్ ఢిల్లీలో తలిపితే మిగతా ప్రాంతంకి వెళితే ఎక్కడ చూసినా మురికి కూపం, డ్రైనేజీ నీళ్లు రోడ్ల మీద ఉంటాయి, పశువులు రోడ్ల మీద సంచరిస్తుంటాయి. ప్రపంచంలో భారతదేశం అగ్రగామిగా దేశంగా ఎదుగుతున్నది. అనేక మంది దేశాధినేతలు, పారిశ్రామికవేత్తలు ఢిల్లీకి వస్తుంటారు. కానీ ఆ ప్రభుత్వం, అంతకుముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం చీమ కుట్టినట్టు కూడా లేకుండా ఢిల్లీని మురికి కూపంగా ఉంచారు. కానీ ఈరోజు ప్రజలు దేశంలో డబుల్ ఇంజిన్ ఉన్న సర్కారు ఉన్న రాష్ట్రాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయి, ఢిల్లీ అభివృద్ధిలో ఏ విధంగా వెనకబడిందని గమనించి ఈరోజు స్పష్టమైన తీర్పిచ్చారు. ఏదైతే లిక్కర్ స్కామ్ కు పాల్పడ్డారో, అదేవిధంగా గృహ నిర్మాణ స్కామ్ కు పాల్పడ్డారో అవినీతి పరులు ఈ రోజు ఢిల్లీ రాష్ట్రంలో ఉండకూడదని ప్రజలు తీర్మానించారు. అవినీతి చేస్తే ప్రజలు బుద్ధి చెప్తారనడానికి ఇది రెండో ఉదాహరణ. మొదటి ఉదాహరణ ఆంధ్రప్రదేశ్ విచ్చలవిడి అవినీతితో పేట్రేగిపోయిన జగన్మోహన్ రెడ్డి సర్కారుకు ఏ విధంగా అయితే వాళ్ళు షాక్ ఇచ్చారో, ఇదే జగన్మోహన్ రెడ్డి అనుచరులు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కూడా పాత్రధారులు, సూత్రధారులు. అదేవిధంగా వీరితో సావాసం చేసడానికి అక్కడ కూడా ఢిల్లీలో కూడా ప్రభుత్వం ఈరోజు కుప్పకూలే పరిస్థితి. ఢిల్లీలో కూడా ఈ స్కాములు ప్రభుత్వాన్ని వారు కుప్పకూల్చి ఈరోజు భారతీయ జనతా పార్టీకి అఖండమైన మెజారిటీని, అఖండమైన విజయాన్ని అందించడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ చిత్తూరు జిల్లా వైపు నుంచి ఢిల్లీ ప్రజలకు ప్రత్యేకించి మేము కృతజ్ఞతలు తెలుపుతూ డబుల్ ఇంజన్ సర్కార్ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తుంది. ఢిల్లీని కూడా మిగిలిన రాష్ట్రాల్లో మాదిరే అగ్రస్థానంలో నిలపడానికి భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఢిల్లీ ప్రజలకు మరొక్కసారి మేమందరూ భారతీయ జనతా పార్టీ నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై హింద్, జై భారత్.
ఢిల్లీలో శాసనసభ ఎన్నికల్లో బీజేపీ సాధించినటువంటి విజయం అనేటువంటిది ఒక చారిత్రాత్మక విజయం. ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోసేటువంటి తరుణంలో కేజ్రీవాల్ చెప్పినటువంటి మాటలు ఏంటి ఏంటంటే, అవినీతి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోయాలి, ఢిల్లీని కాంగ్రెస్ నుంచి కాపాడాలి అని చెప్పి ప్రధానంగా అవినీతి పైన మాట్లాడినటువంటి కేజ్రీవాల్ అధికారంలోకి వచ్చిన వెంటనే చేసినటువంటి పని ఏమిటి ఏంటంటే అవినీతి పనులే. లిక్కర్ స్కామ్ కానీ, భూ కుంభకోణాలు కానీ, ఇళ్ల కుంభకోణాలు కానీ, అదేవిధంగా పాఠశాలలకు ల్యాండ్ కేటాయింపుల్లో కానీ అనేక రకాలైనటువంటి స్కాములు నిర్వర్తించి కొన్ని లక్షల కోట్ల రూపాయలకు తెరదీసినటువంటి కేజ్రీవాల్ అండ్ కేజ్రీవాల్ టీం. మనీష్ సిసోడియా గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎంత స్కామ్ చేశారో తెలుసు, అందుకే వారు జైలు పాలయ్యారు. అదేవిధంగా భారతదేశం యొక్క ముఖ్యమైనటువంటి సీక్రెట్లంతా కూడా విదేశాలకు పంపించినటువంటి దుర్మార్గుడు కేజ్రీవాల్. దేశభక్తి లేదు, అదేవిధంగా దేశ అభివృద్ధిని కాంక్షించేది లేదు. ఎప్పుడు చూసినా కుట్రదారులతో కలిసి భారతదేశాన్ని అస్థిరపరిచేటువంటి కార్యక్రమాల్లోనే ఆయన పాల్గొన్నాడు. దానికి పర్యవసానమే ఈరోజు ఢిల్లీలో అఖండ విజయంతో భారతీయ జనతా పార్టీ గెలిచింది.